ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
దగ్గర దగ్గర
గణేష్ మహారాజ్. ఈ సంవత్సరం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్ని మండప నిర్వాహకులతో అంబర్పేట్ అసెంబ్లీ పరిధిలోని ఐదు అసెంబ్లీ డివిజన్లలో దాదాపు చిన్నవి పెద్దవి కలుపుకుంటే ఈ అంబర్పేటలో ఒక వెయ్యి పైననే ఉంటాయి. పెద్దవి మాత్రం ఒక ఆరేడు వందలు ఉంటాయి. చిన్న చిన్న మండపాలతో కలుపుకుంటే మాత్రం వెయ్యి ఉంటాయి. అన్ని మండప నిర్వాహకులతో కూడా అన్ని ప్రభుత్వ శాఖలు సమీక్ష చేసాయి. కమిషనర్ నుండి ముఖ్యమంత్రి నుండి అందరూ కూడా ఈ వచ్చే గణేష్ ఉత్సవాలు వైభవంగా నిర్మించడానికి ఇక్కడ హిందూ భక్తులతో పాటు ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి అన్ని విధాలుగా సహకరించి ముందుకు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నందుకు గణేష్ ఉత్సవ సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అంబర్పేట అసెంబ్లీలో మాత్రం ఈ సంవత్సరం వినూత్న రూపంగా మేము అంబర్పేట కాన్స్టిట్యున్సీలోని హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా మండప నిర్వాహకులకు అంబర్పేట్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఉచితంగా ప్రసాదంగా స్వామివారికి దాదాపు రెండు కిలోల లడ్డు, దాదాపు ఐదు వందల లడ్డూలు ప్రతి మండపానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్లకు పంపిణీ చేయబడుతున్నది. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పల్లకి సేవలు చేయడము, అన్నప్రసాదాలు చేయడము, అదేవిధంగా తులసి మొక్కలు ఆడవారు పూజ అయిపోయిన తర్వాత తులసి మొక్కల పంపిణీ కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా చేస్తున్నాను. అలాగే ముగ్గుల పోటీలు పెట్టి అందులో మండపం ముందు ముగ్గులు వేపియడం, ఎక్కడో కాదు, మండపం ముందు ముగ్గులు వేసిన వారికి అందులో బెస్ట్ తొమ్మిది రోజులు కంటిన్యూ పెడుతున్నాం, ఒక్క రోజు పెట్టడం కాదు, తొమ్మిది రోజులు కంటిన్యూగా ఆ ముగ్గుల రోజు ముగ్గురు నలుగురు చేయడము, ఆ నలుగురులో లాస్ట్ కు సెలెక్షన్ చేసి వారికి మొదటి బహుమతిగా బెస్ట్ టెన్ సెలెక్షన్ చేసి వారికి బహుమతి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం శాంతియుతంగా అందరూ ఐక్యమత్యంతో కులమతాలకు అతీతంగా గణేష్ ఉత్సవాన్ని జరుపుకోవాలని అంబర్పేట నియోజకవర్గం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి విజ్ఞప్తి చేస్తున్నాను.
భాగ్యనగర్ ఉత్సవ సమితి అంబర్పేట్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన అంబర్పేట్ నియోజకవర్గ కన్వీనర్ అయినటువంటి పెద్దలు ఆనందన గారు మరి ఉచితంగా మట్టి వినాయకులని పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో మరి ఉచితంగా బస్తీవాసులకు అందరికి కూడా మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు చెప్పినట్టు మరి ఈ గణేష్ పండుగ కులమతాలకు అతీతంగా మత సామరస్యాన్ని చాటే పండుగగా గత కొన్ని సంవత్సరాలుగా అంబర్పేటలో నిర్వహించుకుంటున్నాము. కావున భక్తులందరికీ కూడా ఈసారి కూడా ఈ వినాయక పండుగను అందరు కూడా భక్తి శ్రద్ధలతోని జరుపుకోవాలని తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఓకే,
అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం.
భాగ్యనగర్ ఉత్సవ సమితి అంబర్పేట అసెంబ్లీ అన్న కన్వీనర్ ఆనంద్ గౌడ్ గారు అన్నగారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈసారి ప్రత్యేకంగా ఆ, ప్రతి మండపానికి రెండు కిలోల లడ్డు ప్రసాదం ఆ, అరేంజ్ చేయబడింది. అలాగే మంచి స్పందన వచ్చింది. అలాగే మా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు భక్తులకి కానీ ఎటువంటి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళు ఆ, ప్రయత్నాలు చేస్తున్నారు. అది స్వాగతి స్వాగతించాలి. అట్లా అలాగే గవర్నమెంట్ నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఏమీ అసౌకర్యం కలగకుండా ఈసారి చేస్తే.
చెప్పు.